శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ విధంగా కొనియాడబడిన ఆ భగవంతుడగు శంకరుడు త్రిశూలం కొన నుండి అతన్ని దించి సంతోషించిన వాడై చేతులతో అతన్ని తాకి ఇట్లు పలికెను: ఓ దైత్యుడా, నీ ఈ స్తోత్రం చేత నేను ఇప్పుడు అన్ని విధాలా తృప్తి పొందాను. నీవు గణపతిగా అధికార పదవిని పొంది నా సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించము. నందీశ్వరునికి అనుచరుడుగా అన్ని విధములా దుఃఖముల నుండి విడువబడిన వాడవై వసించుము అని ఆనతిచ్చెను. దేవదేవుడైన శంకరుని చేత ఈ విధంగా చెప్పబడినంతనే దేవతలందరూ గణాధిపతి అయిన రాక్షసుడగు అంధకుని శివుని సన్నిధి యందు 1000 సూర్యుల తేజస్సుతో సమానుడుగా ఉన్నవాడు, మూడు కన్నులు కలవాడు, చంద్రకళ గుర్తుగా ఉన్నవాడు, నల్లని కంఠం కలవాడు, జడలతో కూడిన శిరస్సు కలవాడు, శూలమందు ఆసక్తి గల హస్తం కలవాడుగా చూచిరి. అటువంటి అంధకుని చూసి గొప్ప ఆశ్చర్యం పొందిన వారై అతన్ని కొనియాడిరి. అప్పుడు భగవంతుడగు విష్ణువు చిరునవ్వు కలవాని వలె దేవదేవునితో ఇట్లు పలికెను: ఓ మహాదేవా, నీ ప్రభావం చాలా గొప్పది, అది ఉచితమైనది. గొప్ప పురుషుడు తమ వారి దోషాలు చూడడు, వారిలోని గుణాలు గ్రహించును అని పలికెను. అంధకునితో కూడా తన వద్దకు వచ్చిన విష్ణువును చూసి మాతృగణాలతో కూడా శివుడు సంతోషం పొందెను. హిరణ్యాక్షుని కుమారుడైన అంధకుని ఈశ్వరుడు తన చేతితో స్వీకరించి అనుగ్రహ దృష్టిని ప్రసరించెను. తర్వాత అంధకుడు భగవంతుని పక్క భాగమున ఉన్న మహేశ్వరుని చూసెను. భూమి మీద దండం వలె పడిపోయెను. ఆమె పాద కమలాలకు నమస్కరించెను. ఓ పార్వతి, నేను భ్రాంతుడనే చేసిన అపరాధం క్షమించము. దేవదానవుల చేత కూడా నమస్కరించబడి నీ పాద పద్మాలకు నమస్కరింతును అని ప్రార్థించెను. ఈ విధంగా భగవతి అయిన పార్వతీదేవి భక్తితో వినీతుడైన రాక్షసపతి అంధకుని చేత స్తోత్రం చేయబడి ఆ అంధకుని పుత్రభావంతో స్వీకరించెను. తర్వాత శంకరుని వలన పుట్టిన ఆ భైరవుడు మాతలతో కూడా శివుని ఆజ్ఞతో పాతాళానికి వెళ్ళెను. తర్వాత అనంతుని రూపం ధరించిన శంకరుడు శేషుని చేత బాగుగా పూజించబడి ప్రళయకాలపు అగ్ని వంటి రుద్రరూపుడై స్వస్వరూపాన్ని ఆత్మయందు సంయోజనం చేసెను. ఆత్మ సంయోజనం చేయుచున్న ఆ పరమేశ్వరుని గురించి మాతృగణ దేవతలందరూ ఆకలిగొన్న వారి మూడు కన్నులు గల మహాదేవునికి నమస్కరించి ఇట్లనిరి: ఓ మహాదేవి, మేము బాగుగా ఆకలితో ఉన్నాము. మేము మూడు లోకాలు భక్షింతుము, లేనిచో మాకు తృప్తి కలగదు. విష్ణువు వల్ల జనించిన ఆ మాతృదేవతలు త్రివిధంగా పలికి చరాచరయుక్తమైన లోకత్రయము సమస్తము భక్షించిరి. పిమ్మట ఆ భైరవ రూపి దేవుడు నరసింహ రూపంలో ఉన్న నారాయణ దేవునికి నమస్కరించి చేతులు జోడించిన వాడై ధ్యానించెను. పార్వతీశుడగు శివుని ఆలోచన గుర్తించి విష్ణువు వెంటనే అక్కడ సాక్షాత్కరించెను. అతనితో భైరవుడు ఈ మాతలు లోకాన్ని భక్షించుచున్నారని విన్నవించెను. ఓ భగవంతుడా, ఈ భక్షణం శీఘ్రంగా నివారించుము. ఈ ముల్లోకంలో నీ అధీనంలోనివి అని అతడు చెప్పగా నరసింహ శరీరం దాల్చిన హరిచేత స్మరించబడిన వారే ఆ మాతృదేవతలు. తర్వాత నరసింహరూపం ధరించిన మహాదేవుని సమస్తమును సంహరించగల శక్తులు విష్ణువు యొక్క సన్నిధిని చేరి ఆశ్రయించెను. మిక్కిలి తేజస్సు గల భైరవునికి శివునికి శక్తిని అందజేసిరి. లోకములకు జన్మకారకుడు మిక్కిలి భయంకరుడు అగు నరసింహుని ఆ మాతలు చూచిరి.
మా మాతృదేవతలు క్షణకాలంలో ఏకత్వాన్ని పొందిన సర్పరాజు శేషుని కూడా చూసిరి. అప్పుడు హృషికేశుడు ఎవరు శివునికి భక్తులో, ఎవరు ఇక్కడ సన్నుతులందురో, నన్ను తలంతురో వారిని నేను రక్షింతును. సమస్త సంహార కార్యాన్ని జరిపించినట్టు సాటిలేని నా యొక్క శరీరమే మహేశ్వరుని శరీరంతో సంబంధించినదై భుక్తిని ముక్తిని ప్రసాదించినది. మహనీయమైన అంతమలేని కాలము రెండు విధముల విభక్తమై నా యొక్క తామస రాజసమూర్తులుగా వెలయను. నాలుగు ముఖములు గల దేవదేవుడుకు బ్రహ్మ కూడా నేనే. ఇతరులచే ఎదిరింపబడజాలని లోకమును లయింపజేయగల యముడను, కల్పం యొక్క అంతంలో రౌద్ర రూపంతో సమస్త నారాయణుడను పేరుగల నా ఆకారము సత్వగుణాతిశయం కలదై ఎల్లప్పుడూ జగత్తును స్థాపించుచుండును. ఆ విష్ణువు పరమ బ్రహ్మరూపుడు, పరమాత్మ ఉత్తమ ప్రాప్యస్థానం, అవ్యక్త రూపయగ మూల ప్రకృతి సదానంద రూప అని వారికి బోధించెను. ఈ విధంగా విష్ణుమాతృ దేవతలు విష్ణువు చేత బోధించబడి పరమ శరణభూతుడైన మహాదేవుని శరణు పొందిరి. అంధక సంహార వృత్తాంతం ఇది అంతయో నాచే మీకు చెప్పబడినది. దేవదేవుడు గొప్ప శక్తిగల భైరవస్వామి యొక్క మహత్యమిది. ఓం శాంతి శాంతి శాంతి.